Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. ఉద్యోగులకు సంబంధించి ఒక కీలకమైన గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పక్కనున్న బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అనేది మీకు వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లోకి పెట్టుకుని ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఉద్యోగుల బదిలీలు నేటి నుంచి దరఖాస్తులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి గ్రామ అదేవిధంగా వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బదిలీలు బదిలీలు అన్నిటి కూడా ఈ రోజు నుంచి వారి యొక్క అప్లికేషన్ అనేది ప్రారంభమైతే కానుంది. మరి కాసేపట్లో స్పౌజ్ కోటా ట్రాన్స్ఫర్ ప్రక్రియ ప్రభుత్వం అయితే ఈ నెల ముప్పైలోగా పూర్తి అయితే చేయనుంది. అర్హులైన వారు ఈ నెల ఇరవై నాలుగులో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కూడా అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలలో పరిశీలించి సీనియారిటీ ప్రకారంగా జాబితాలు అనేటివి ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సీనియారిటీ ప్రకారంగా ప్రకటించిన తర్వాత ఈ బదిలీలు అనేది కొనసాగుతుండడం అయితే విశేషము. అదే ఇవన్నీ కూడా దాదాపు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదవ తారీఖు తేదీ కల్లా బదిలీ ఆర్డర్ జారీ చేయడంతో పాటు సచివాలయాలు కేటాయింపు కూడా పూర్తి చేస్తుందని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా సీనియారిటీ ప్రకారంగానైతే ఈ వీటిని జాబితాలు అనేది ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కంపల్సరీగా ఈ యొక్క నేటి నుంచి దరఖాస్తులు సంబంధించి గ్రామ అదేవిధంగా వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇవి ఈ యొక్క వార్త అనేది కూడా అందరూ కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పటికప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you all.